కాదు, 5 నిమిషాలు.
ఈ పెద్ద పెట్టు రాజీవ్ యువ వికాస్. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం నిరుద్యోగులకు వరం రాజీవ్ యువ వికాస పథకం ప్రారంభించడం నిజంగా కూడా శుభసూచకంగా భావిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి పురపాలక సంఘంలోని 8వ వార్డులో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి ఆలోచనలో రాజీవ్ యువ వికాస్ పథకం తీసుకొచ్చి దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులందరికీ కూడా ఇంటికొక స్వయం ఉపాధి పథకాన్ని చేకూర్చి వారిని రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు తీసుకుపోవడం కోసం అన్ని వర్గాలు, అంటే కేవలం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలే కాకుండా సమాజంలో నిరుద్యోగుల యువకులుగా ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా 40,000 నుండి 4 లక్షల రూపాయలకు 85 యూనిట్లను ఏర్పాటు చేసి వారి ద్వారా వారి ఆర్థికాన్ని పరిపుష్టిగా చెందడం కోసం ఒక మంచి బృహత్తరమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం కూడా ఎలాంటి తప్పులు దొరలకుండా, అన్ఎలిజిబుల్, ఎలిజిబిలిటీ కానోళ్లకు రాకుండా, ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకే ఈ పథకాన్ని వర్తింపజేయడం కోసం ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చారు. ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఈరోజు కొంతమంది పేదలు చేసుకోవాలన్నటువంటి ఆన్లైన్లో తక్కువ ఉంటాయి కాబట్టి మేమే స్వయంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలలోకి తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఈరోజు 8వ వార్డులో, నిన్న 23, 22 వార్డులలో కూడా ఈ ఆన్లైన్ సెంటర్లను ఉదిత్ సొసైటీ వారి, ఎడ్యుకేషనల్ సొసైటీ వారి సహకారం తీసుకొని ఈరోజు మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తా ఉన్నాం. దీంట్లో కూడా కొంతమంది ఈ సంవత్సరం ఆర్థిక సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి కాబట్టి కొంచెం లేట్ అవుతూ ఉంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు పర్సనల్గా ఈ ఇన్కమ్ సర్టిఫికేట్లకు సంబంధించినటువంటి కాలాతీతం కాకుండా త్వరితగతనే కార్యక్రమాన్ని పూర్తయ్యే విధంగా రెవెన్యూ అధికారులు చొరవ తీసుకోవాలని, అదేవిధంగా నిరుద్యోగులు యువకులు ఎవరు కూడా అధైర్యపడకుండా ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీ, ఇచ్చినటువంటి గతంలో ఇచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో మరి ఆనాడు దళితులకు 10 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి కేవలం ఎన్నికల స్టంట్గా చేసినటువంటి పరిస్థితులు ఈరోజు లేవు. ఎందుకంటే దాదాపు ఎన్నికలు ఇంకా 4 సంవత్సరాల్లో ఎన్నికలు వస్తాయి. ఇప్పుడు ఓట్లు లేవు, సీట్లు లేవు కాబట్టి ఎవరు కూడా ప్రభుత్వ లక్ష్యాన్ని నీరుగార్చకుండా ప్రభుత్వ లక్ష్యాన్ని సంపూర్ణంగా పరిపూర్ణం చేయడం కోసం యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఏ వాళ్ళంతా కూడా ప్రతి వార్డులలో కూడా ఈ కార్యక్రమాన్ని నిరుద్యోగ యువకులను మనంతా ఐడెంటిఫై చేయాలి. వారికి కావాల్సినటువంటి సమాచారాన్ని మన ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఆధార్కి సంబంధించినటువంటి అన్ని కూడా సర్టిఫికేట్లు క్రోడీకరించుకొని ఈ ఆన్లైన్ను మీరంతా కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి 8వ వార్డు ప్రజలందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు సంబంధించినటువంటి సోదరులంతా కూడా ఇక్కడ మైనార్టీలు, బలహీన వర్గాలు, దళితులు, అంతా పేద వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా కూడా ఈ ఆన్లైన్ను ఉపయోగించుకొని మీరు ఆర్థికంగా పరిపుష్టం కావడం కోసం రేవంత్ రెడ్డి గారి ఆశయాలు, రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో సమానత్వం కోసం ఏ విధంగా ప్రయత్నం చేస్తారో మీరంతా కూడా ఆర్థికంగా పరిపుష్టంగా ముందుకు పోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుకుంటా ఉన్నాం.
5 నిమిషాలు ఆగు.